తప్పకుండా అభివృద్ధి చేసుకుందాం. ఈ ఐదు సంవత్సరాలు అనేక కష్టాలు పడ్డాం. కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ఈ కార్యకర్తలు నాయకులు పడ్డ ఇబ్బందులు కష్టాలన్నీ కూడా కల్లారా చూశాను. భవిష్యత్తులో మళ్ళా అటువంటి కష్టాలన్నీ రాకుండా కాపాడుకుంటానని మీ అందరికీ మాటిస్తా ఉన్నా. ఈరోజు కార్యకర్తలారా, నాయకులారా, మీ అందరికీ ఒకటే మనవి చేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ మార్కాపురం నియోజకవర్గంలో ఎట్టి పరిస్థితుల్లో గెలిచి తీరాలి. ఇది మీ పోరాట పటిమతోనే జరగాలని మీ అందరికీ మనవి చేసుకుంటా ఉన్నా. ఏమాత్రం పోరాటంలో తేడా వస్తే మళ్ళా మనమందరం ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. దయచేసి మీరు ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని గెలిపిస్తారు, లేదంటే నా తల తీసేస్తారు, మీకు మీదకే వదిలేస్తా ఉన్నానని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ ఇప్పుడు మన పెద్ద ఆయన నారా chandrababu naidu గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారాలు. ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? ఏంటమ్మా ఆడబిడ్డలు హుషారుగా ఉన్నారా లేదా?